హాయ్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నిజంగా అంటే పొంగల్లో ఒకటి మిస్ అయిందండి. అది ఏమైందో చూద్దామా? Welcome to my channel Mrs Pavani Pavan YouTube channel. చూడండి, ముందుగా కొర్రలు. ఈ కొర్రల్ని బాగా కడిగి నానబెట్టుకుందాం. ఆ పెసలు వేయించుకొని పక్కకు పెట్టుకుందాం. ఫస్ట్ ఈ కొర్రల్ని శుభ్రంగా కడుక్కుందాం. 2 టైమ్స్ కడుక్కొని నానబెట్టుకుందాం. తర్వాత కొర్రలు కొంచెము కలర్ మారే వరకు వేయించుకోవాలండి. నిజమేనండి, ఈ మార్నింగ్ టైం టిఫిన్ అంటే చాలా హడావుడిగా ఉంటుంది. ఏం మర్చిపోయినానో తర్వాత నాకు గుర్తుకొచ్చింది. కొర్రలు అయిపోయి ఈ పొంగల్ చేసిన తర్వాత నాకు గుర్తుకొచ్చింది, అర్రర్రే అని. చూడండి, ఇది ఈ పొంగల్ ఈ పెసలు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత వాటిని పక్కకు తీసుకొనేసి తర్వాత అదే చూడండి, అట్లా కలర్ వచ్చేటట్లు వేయించుకోవాలి. ఈ కొర్రలు పెసలతో మనము ఈరోజు వెరైటీ టిఫిన్ అండి ఇది. తర్వాత దాంట్లోకి తిరువాతలోకి ఆయిల్ వేసుకొని ఆనియన్స్, టమోటాలు అట్లా కట్ చేసుకోవాలండి. అట్లా కట్ చేసుకొని పెట్టుకోవాలి. దీంట్లోకి ఏం మిస్ అయినానో ఇప్పుడు ఇంకొంచెం సేపటికి చెప్తానండి. అది ఉండింటే చాలా టేస్ట్గా ఉండేది, కానీ అది లేక కొంచెం టేస్ట్ మిస్ అయింది. కానీ మీరు అలా చేయకండి, మీరు వేసుకోండి. చూడండి, కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇవన్నీ వేసుకున్నాను. కరివేపాకు కానీ వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం ఇంట్లో చేసిన పసుపు అండి అది, మరి కొంచెం మిరియాల పొడి, ఇది కానీ ఇంట్లోనే చేసుకుంటాను. ఎంత వీలైతే అంత ఇంట్లోనే ట్రై చేస్తానండి ఏవైనా చేసుకుని తినడానికి. బయట ఫుడ్డుని అవాయిడ్ చేస్తాను సాధ్యమైనంత వరకు. మనకి ఇంట్లో ఎలాగో తెచ్చుకుంటాం కదా, అవన్నీ ఏదో మనకి ఓపిక చేసుకొని చేసుకోవాలి అంతే. ఈ దీంట్లో ఏం మిస్ అయినానో తెలుసా? అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఆ ఫ్లేవర్ ఎంత బాగుండేది. పొద్దున్నే ఈరోజు సాటర్డేనా, మా ఆయన తొందర పెడుతున్నాడు టిఫిన్ కానీ టిఫిన్ కానీ అని. అలా నానబెట్టిన కొర్ర బియ్యం అన్నీ వేసుకొని కొంచెం అట్లా ఫ్రై లాగా చేసుకోవాలి. ఆ పెసలు కానీ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక పక్క మా ఆయన హడావుడా, ఇంకేం చేసేది మర్చిపోయినాను. లాస్ట్కి దించేసిన తర్వాత గుర్తుకొచ్చింది. అప్పుడు గుర్తుకొచ్చినా ఏం చేస్తాం, ఏం చేయలేం. ఈరోజు ఇలా కానియాల్సిందే. తర్వాత దాంట్లోకి ఉప్పు వేసుకొని మంచిగా వాటర్ కానీ వేసుకొని విజిల్స్ పెట్టేసుకోవాలండి. ఒక 5-6 విజిల్ పెట్టుకోవాలి వీటికి, ఎందుకంటే ఇవి మెత్తగా ఉడకాలి కాబట్టి. ఆ కిచెన్ చేసిన తర్వాత ఆ డస్ట్ ఉంటుంది చూడండి, ఆ చెత్త అంతా తీసేసి నేను చెట్లలోకి వేసుకుంటానండి. ఆ కుక్కరు పెట్టేస్తున్నాను స్టవ్ పైన. 4-5 విజిల్ వచ్చే వరకు <clears throat> ఇప్పుడు ఆ చెత్త అంతా తీసి దాంట్లోకి వేస్తున్నానండి. చెట్లలోకి వేసేసి అక్కడంతా కడిగేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకా మా ఆయన దిగుతాడు ఇప్పుడు. ఇంకా చూడండి, అది కూడా అంతా క్లీన్ చేసేసుకొని అంత వాటర్ వేసుకొని ఆ బండ అంతా కడిగేసుకుంటున్నానండి, డస్ట్ లేకోకున్నట్టు. ఇప్పుడు హైలో పెట్టుకుంటున్నాను, ఎందుకంటే తొందర విజిల్ రావాలని. ఇదిగోండి, ఇంకా మా ఆయన డ్యూటీ స్టార్ట్. ఆ రోజు డైలీ ఇవి ఉండాల్సిందేనండి టిఫిన్లోకి. ఆ క్యారెట్, ఆ బీట్రూట్, ఆ రాడిష్ తినలేక ఫస్ట్లో చాలా అవసరాలు పడినాం, ఇప్పుడు అలవాటు పడిపోయినాం. ఇవి కంపల్సరీ ఉండాల్సిందే. మా ఆయన ఎక్కడున్నా ఆ టయానికి వచ్చి కట్ చేసి ఇస్తాడు. మా ఆయన నిజం అండి, చాలా ఓపిక ఎక్కువ మా ఆయనకి. ఇదిగో ఈ పక్క కుక్కరు విజిల్ వస్తూ ఉంది, అటుపక్క మా ఆయన కట్ చేస్తున్నాడు. ఆ రాడిష్ పచ్చిది తినాలి, కానీ అలవాటు పడిపోయినాం, తింటున్నాం. తింటే కొంచెం బాగా ఉంటుంది కడుపులో అని అట్లా రోజు డైలీ ఇది మా రొటీన్ అండి. టిఫిన్ ఏవి మారినా ఆ క్యారెట్, బీట్రూట్, రాడిషు, బాదాము, కిస్మిస్ మారదండి, అవి తినాల్సిందే. అది మా ఆయన రూల్. కానీ మా ఆయన కానీ మంచి కోసమే చెప్తున్నాడు, మా హెల్త్ కోసమే అట్లా మీతో అంటున్నాను. చూడండి, అంత ఓపికగా అవి కడిగి నీట్గా కట్ చేస్తున్నాడు. కట్ చేసి ఒక్కొక్కరికి ఇన్ని అని పెడతాడనమాట. చూడండి, నేనైతే కట్ చేయను, తొందరగా టైం అయిపోతే ఇంక అట్లనే ఉంటామని చెప్పేసి మా ఆయన డ్యూటీగా తీసుకుంటాడు దాన్ని. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా ఇట్లా చేస్తారా ఫ్రెండ్స్ చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఇవేమో విజిల్ వచ్చేసింది. ఓకే, ఇంకా ఫ్రెండ్స్ ఎట్లా ఉంటుందో ఈ కొర్ర పొంగలి ఒకసారి మీరు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మీరు ఆ బండ మీదే కట్ చేస్తున్నారని మరీ అనకండి, అది నీట్గా కడిగిన బండ కాబట్టి దాని మీదే కట్ చేస్తున్నాడు మా ఆయన. అదిగో నేను చెప్తున్నాను ఇక్కడ పెట్టి కట్ చెయ్యి అని, లేదు అక్కడ అంత కడిగేసి కట్ చేస్తున్నాడండి. చూడండి, విజిల్స్ అన్నీ వచ్చిన తర్వాత ఇట్లా మెత్తగా ఉడికిపోయింది. తర్వాత చూడండి, అది ఇంకొంచెం గట్టిగా ఉన్నప్పుడు నీళ్ళు వేసుకొని ఇంకొక 5 minutes 2 minutes మనం ఉడికించుకోవచ్చు. తర్వాత దాంట్లో కాంబినేషన్ అవుతుంది, తినలేం కదా, కాంబినేషను పల్లీ చట్నీ. ఇదిగో పల్లీలు వేయించుకుంటున్నాను, అందులోకే టమోటాలు. ఈరోజు పచ్చిమిర్చి వేయకుండా ఎండుమిర్చి వేస్తున్నాను, బాగుంటుంది ఇది కూడా. అన్నీ చింతపండు కానీ గార్లిక్ అన్నీ వేసుకొని మిక్సీకి వేసుకోవడమే. ఫస్ట్ అవన్నీ వేస్తే మెదగదు కదా ఈ వేరుశనగలు, అందుకని ఫస్ట్ వేరుశనగలు ఉప్పు వేసుకొని మిక్సీ పెట్టుకొని తర్వాత అది పొడి అయినాక అందులోన ఇవన్నీ వేసుకొని కొత్తిమీర కానీ ఉందండి, కొత్తిమీర కానీ వేసుకొని అంతా మిక్సీకి పట్టుకోవాలి. చట్నీ రెడీ, పల్లీ చట్నీ రెడీ. చూడండి, ఈ కాంబినేషన్లో కానీ బాగుంటుంది. అది చూడండి, పెసలు కొర్రలు పొంగలితో చట్నీ. చూడండి ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ట్రై చేస్తాను కొత్త కొత్తవి. నేను హెల్తీ రెసిపీసే ఎక్కువ ట్రై చేస్తూ ఉంటాను. Please support me. అంతేనా ఫ్రెండ్స్? చూడండి, ఆ చట్నీతో అది ఇంకా జారుగా ఉన్నా కానీ బాగుంటుంది కలుపుకోవడానికి. చూడండి, అట్లా కలుపుకొని నెయ్యి వేసుకొని తింటే super. Thank you to all. Thank you.